రాజు కాంచన రాజు అయితే నడుముల కత్తి వేటికి వచ్చినాడు. మరి కత్తి రాజు మాత్రం కుడి మీద కూర్చున్నప్పుడు మంత్రి వాళ్ళు రాజు వేటిగా ఏమంటా ఉన్నారమ్మా. నాయనా కాంచన రాజా, అయ్యా కాంచన రాజా, మీరు భార్య భర్తలు ఇద్దరు సురగల మీకు వెళ్ళిపోయారు. అయ్యా మరి ఏ భగవంతుని మెచ్చి కొడుకుల సంతానం బిడ్డ సంతానం ఇచ్చిండా నాయనా.
లోకం మీద అందరు కొడుకుల కన్నోళ్ళే లేరు, అందరు బిడ్డల కన్నోళ్ళే లేరు. బిడ్డలు పుట్టి మాత్రం నలుగురు బిడ్డలు పుట్టినాక కొడుకులు పుట్టపోయా భగవంతా అని చెప్పి తిట్టి సాపించి మన్ను పోతారు శంకరుని మీద కొంతమంది. నలుగురు కొడుకులు పుట్టోళ్ళు అయ్యో మేము చచ్చిపోయినాడు ఏడుస్తానికి బిడ్డ లేకపోయా అని చెప్పి కొంతమంది తిడతారు ఆ పరమేశ్వరుని. పిల్లలు లేని వాళ్ళు ఎంతమంది లేరు బిడ్డ. మరి సురగల్ల దేవతల పూజలు చేసినాం కానీ ఏ జన్మ లోపల ఏమి పాపం చేసినామో కొడుకా. తినేటి ఇత్తాళ్ళు గుంజేయవచ్చు, తాగే బావుల మన్ను వేయవచ్చు, నడిచే తోపల కంప కొట్టవచ్చు నాయన. ఇళ్ళ మళ్ళీ ముచ్చట్లు చెప్పి ఎన్ని సంసారాలు ఇడవాపినమో, మరి అయ్యేటి పెళ్ళిళ్ళు బిడ్డల మీద లగ్గాలు ఎన్ని ఎత్తగొట్టినమో పోయిన జన్మల. ఈ జన్మ లోపల మాకు సంతానం దొరకలేదు కొడక. ఆగో ఏనుగులో వేణు పీనుగులో మర్రి వచ్చిన రా కొడుకు నాయన.
రాజా కాంచన రాజా, మరి కొడుకుల కనాల కోరిక తీరాలి, బిడ్డల కనాల భ్రమ తీరాలి. ఆడి బిడ్డ నేను సాగుదావ రాదు, అరివాడి నేను చేత చేయరా అయ్యా. మరి కొడుకులు బిడ్డ లేని సాగు చచ్చినట్టు కోరి చచ్చి కూడా వారి వనసన్నం అవుతుంది అయ్యా. అయ్యా ఒక్క మాటనయ్యా, నీ భార్య కాంచనమాల ఏమైనా సంతానం లేదు కావచ్చు. అయ్యా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకున్నట్టయితే మరి మానవనం వచ్చిన అమ్మాయి కొడుకుల కంటే నీ కోరిక తీరుతుంది, పిల్లల కంటే నీ భ్రమ తీరుతుంది ఆయన. రాజా కాంచన శీల రాజా నాయనా.
నలుగురు ఒక్క తీరు మాట్లాడింది. మళ్ళా పెళ్లి చేసుకోవయ్యా, నీకు మాత్రమనగా వయసు ఏమన్నా అయిపోయిందా? నీ తాత నీ తండ్రికి జన్మనిచ్చాడు, నీ తండ్రి నీకు జన్మనిచ్చాడు.
ఏయ్
మరి నువ్వు మాత్రం అనగా అటువంటి కొడుకో బిడ్డకో జన్మనిస్తేనే అటువంటి నీ వంశము అభివృద్ధి అవుతుంది.
ఏయ్
పెళ్లి పిల్లలు పుట్టబోయేది ఉంటే వీడికి నీ వంశం నిర్వంశం అవుతుందన్నారు.
వాళ్ళ మాటలు విన్నాక రాజుకు కొత్త ఆలోచన మొదలైందే.
అమ్మా మాయమ్మ
నిజమే మంత్రి వాళ్ళు చెప్పిన మాట నిజమే.
ఏ
మరి నా వంశం వీడికి నిర్వంశం అయిపోద్దా?
ఆ ఆ ఆ
నాకు కొడుకులు వద్దా? నాకు బిడ్డలు వద్దా? నిజమే, నా భార్యందు మాత్రం అనగా ఏ లోపం ఉన్నదో దాన్ని సంతానం అవుతలేదు.
ఆ అవు
మళ్ళా పెళ్లి చేసుకుంటే తప్పే ఉన్నది, మారు దగ్గర తప్పే ఉన్నది.
ఆ ఏ
ఇక ఈ ముచ్చట కనుక నేను నా భార్యతోటి చెప్తానన్నాడు.
నడువా
ఇక నా భార్య కాంచనమాలతోటి చెప్పిన మళ్ళా పెళ్లి చేసుకుంటానని బయలుదేరి అటు వేనోడి వెనుకో మరేండు సై సైరో మేడారం జాతర ఈ కొండ కోనల విరపూసిన పూజే నాయనా.
ఏ ఏ ఆ
సై సైరా మేడారం జాతర ఈ కొండ కోనల విరపూసిన పూజ. అరే రాజు కూడా బయలు ఎల్లనా, రామన్న రాఘవ దొర కూడా బయలు ఎల్లనా. అరే వెనక కన్నా మళ్ళీ రామన్న రాఘవ ఏడికన్నా వద్దా ఉన్నడా. కచ్చరి కారి వేనరాజు కనుక నేమి కాంతిని శీలమారాజు వెంటనే వెనుతిరిగిండు భవనాల వేటి కచ్చనమ్మ. అయ్యో భవనాల వేటి కన్నరా రామన్న రాఘవ తాను కూడా రానే వచ్చినా. బామకాంతన ఇంటి లోపల ఏమి పని చేస్తున్నావే బామో?
అలా భర్త యొక్క పిలుపులైతరా రామన్న రాఘవ తల్లి కూడా శివున పెట్టనా. భర్తకు అడ్డమైతరా రామన్న రాఘవ తల్లి కూడా రానే వస్తదో. ఇదివరకు దగ్గర నా దగ్గర నుంచి కత్తిరి వేడికి వెళ్ళిపోయిన నా భర్త కనుకనేమి కలిగి లోయల బాట పట్టి వచ్చిందని చెప్పి గిద గిద భర్త వేడికి వచ్చినమ్మో. నాదాన ప్రాణ వల్లభ ఓనా ఇప్పుడే వెళ్ళినాము, ఏ గిరంగా తిరిగి వచ్చినాము, ఏమి పని కలిగనే నాదో.
బామా కాంచనమాల, ఎందుకొరకు రాలేదే ఒక్క మాట నీతోటి చెప్పుదామని వచ్చిన.
నాదా ఒక్క మాట ఏంటిదయ్యా?
బామా, ఈడికి నా వంశం నిర్వంశం అవుడు నాకు ఇష్టం లేదు. నేను మళ్ళా పెళ్లి చేసుకుంటే మారులకి ఆడితే కాదు బామా. వచ్చిన ఆడిది పిల్లల కంటే ఎత్తుకొని ఎడంత్రాల మాల మీద ఆడిపియవే బామా, ఓ బామా.
నాదా, ఇదివరదాకా నా యందు సంతాన ఫలం లేదయ్యా. నేను ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో ఈ జన్మ లోపల దేవుడు నా పాపి గర్భాన ఫలమోడి కడతాడు. నాదా, నీ కాళ్ళ కాళ్ళ తల వంచుతన్నా, నా ప్రాణం తీయమని నేనంటే మారు లగ్గమాడు, మారు బొట్టు పెట్టు, మారు పెళ్లి చేసుకోమని నేను ఒక్క మాట అంటే బామా నీ ప్రాణం తీస్తే నాకెట్లా కళ్ళబడతావని కొడుకులకు కోడళ్ళకి ఏరు వందం ఉన్నది, బిడ్డలకు అల్లుళ్ళకి ఏరు వందం ఉన్నది, ఏ భార్య భర్తకి ఏరు వందం లేదు బామా. సచ్చదాకా నువ్వే నాకు బిడ్డవనుకుంటా, సచ్చదాకా నన్నే నువ్వు కొడుకు అనుకోమని చెప్పినావు. అటు పోయి ఇటు రాగానే ఈ మాట పలుకుతున్నావంటే బుద్ధులెవరు చెప్పినారు నాదో, జ్ఞానమెవరు చెప్పినారు నాదో, బుద్ధి చెప్పినో నీ ఇల్లు నాదా, మూడు నీ కొట్టాలు గాను నాదా,
వాళ్ళేమన్నారు, వాళ్ళేం తిడతారు,
చాలు చెప్పినో నీ ఇల్లు నాదా,
చెప్తారు, వాళ్ళే చెప్తారు.
సత్తు బండాలు గాను నాదా, నాదా అటు పోయి వచ్చిన నాకు పిల్లలు కావాలని అంటున్నావయ్యా. అందుకు నేనేమో చెయ్యనున్నాదా, పాపకారి దేవుడే నాదా, అన్న ఉన్న దాగలాని నాదా, పిల్లల ఇవ్వపాయనయ్యా, పిల్లలున్న సాగలాని నాదా, అన్నం పోయి పాయనయ్యా. ఒకవేళ ఓడి కడితే మొత్తానికి కొడుకులను ఓడి కడతాడు, లేకపోతే మొత్తానికి బిడ్డల ఓడి కడతాడు. కొడుకులను బిడ్డలను ఓడిగట్టిన అవ్వయ్యను చంపుతాడు, పిల్లలను ఏడిపిస్తాడు, పిల్లలు చంపుతాడు. అవ్వయ్య రాజులకు కాత్నములు పడేదాకా కన్నీళ్లు పెట్టిస్తాడయ్యా. ఏడు చెట్టులు నవ్విస్తాడు కా దేవుడు నవ్వెట్టులో ఏడిపిస్తాడు. అందుకు నేను ఏమయ్యనున్నా నాదా నా ప్రాణనాథ నీవా, నాదా
బామా కాంచనమాల, అటు ఇటు వచ్చినావు, మాట మార్చినావు, మనసు మార్చుకున్నావు అని చెప్పి నువ్వు అంటున్నావు. ఎవరో చెప్పిర్రు, చెప్పినో నిన్ను నా మరి అటువంటి మాత్రం అనగా సావడి కొట్టం కానీ అని చెప్పి
సావడి గొట్టం కావాలి, పీరడ మసీదు కావాలి.
అని తిట్టి సాపిస్తాను. కానీ బామా కాంచనమాల, ఈ బట్ట కట్టేది లోకం కోసమే, మరి తినేది మన తిండే, కట్టేది మన బట్టే, కానీ లోకం కోసమే బతకాలి బామా కాంచనమాల. ఆగ అటువంటి అయినా కానీ బామా కాంచనమాల, ఆగ లోకం కొరకే పాటలు పడాలమ్మా. లోకం లోపల కనుకనేమి అటువంటి అయినా కానీ తిరుగుతూనేమో తిరిగిపోతాడు అంటారు. తిరగకుండా ఇంట్లో కూర్చుండేది ఉంటే వాడు రండ ఆడదాని లెక్క ఎప్పటికి ఇంట్లోనే ఉంటాడు అంటారు. తాగుతూనేమో తాగుపోతాడు అంటారు. ఆగో తాగపోతేనేమో వాడు పైసే ఖర్చు పెట్టాడు, వాడు మాత్రం పిసినారోడు అంటారు.
పిసినారి
మరి ఒర్రుతనేమో ఒర్రువోడు అంటారు బామ. ఒర్రకుండా ఏం మాట్లాడకుండా నిల్చుంటేనేమో నల్లి కుట్టుడు అంటారు. బామా కాంచనమాల, లోకం కొరకే పాటలు పడాలి, అటువంటినే కానీ లోకాన్ని తిట్టే అవసరం లేదు. ఒకరు చెప్తే నేను మారేటోని కాదు. నువ్వు ఎంత ఏడిచినా గాని ఎంత అట్టు తిరిగినా గాని నేను మాత్రం అనగా మల్ల పెళ్లి వేసుకుంటా, మరలగ్గా ఆడుతానే మల్ల పెళ్లి వేసుకుంటా, మల్ల పెళ్లి వేసుకుంటా, మరలగ్గా ఆడదాను మల్ల పెళ్లి వేసుకుంటా. అరే వద్దన్నా వేసుకుంటా, కద్దన్నా వేసుకుంటా, వద్దన్నా వేసుకుంటా. బామా కాంచనమాల, కాదన్నా లేదన్నా వద్దన్నా ఖండితమైన నేను మాత్రం చేసుకున్న తప్పది. ఇక పోతన్న వాళ్ళ పెళ్ళికి.
గనన్నాగడి నా గూని పోసి మోడనట్టు పోతాడు.
ఏ పెళ్ళాని కాబట్టి ఒక్క మాట చెప్పిపోదామని వచ్చిన నేను. అసలు నీకు చెప్పే అవసరం కూడా లేదు.
నువ్వు మొగోనివి కాబట్టి నేను ఒక్క మాట చెప్తాను.
కాకపోతే
నేను ఇద్దరు వెళ్ళాల చేసుకున్న సంగతి నీకు ఏర్పాటేనా అంటున్నా.
అంటే ఇదివరకు ఇద్దరు పిల్లలు చేసుకున్నాడా?
నాకు ఎరక ఇక వెళ్తుంది చేసుకున్నాక
ఆ పంచాయతీలు ఎత్తన్నావు కదా చూడలేదా అంటున్నా.
నాకు తెలియదు, అనుభవించలేదు ఈ వరకు.
ఈ ఊరు అటువంటి ఊళ్ళే కోమటి నందయ్య. కోమటి నందయ్య కళ్యాణం ఆడిండు సూరమ్మను. సూరమ్మను కళ్యాణం ఆడిండు. 6 7 కూడా 13 ఏళ్ళు గొడ్డు వీగింది కానీ తన గర్భాన సంతాన ఫలము కలగలే. ఈ గిట్నే మంది మాటలు పట్టుకొని మారవానం పోతే మళ్ళొచ్చేవరకు ఇల్లు గారని అన్నట్టు మంది మాటలు పట్టుకున్నాడు. ఆ భార్య దగ్గరికి వచ్చినాడు, నీ లెక్కనే గిట్నే ఎగిరిండట. నేను మళ్ళా పెళ్లి చేసుకుంటా, నేను మళ్ళా పెళ్లి చేసుకుంటా, నేను పిల్లలు చేస్తా, నేను పిల్లలు చేస్తా అన్నట.
బాబా కొడుకుల
పిల్లగా అంటా
కదా పిల్లగంట అన్నాడట. ఆడికి సాటికి మురవెట్టిందట. ఇనకుంట వేయండు, నీ గర్భాన పిల్లలైతే లేరు, నువ్వు గొడ్డుదానివే అని ఇంకో అమ్మాయిని కళ్యాణం ఆడుకొని వచ్చిండు సుబ్బమ్మను. సుబ్బమ్మతోటి కలిసిమెలిసి కాపురం చేసినా కూడా భగవంతుడు కన్ను తెరవలే, సంతాన ఫలం కలగలే. ఇక ఏం చేసిర్రంటే 33 జుట్లు కూడా ఉంటాయి కానీ 3 శిఖలు కూడా ఉంటాయా? ఇక బాగా చూసిర్రు. ఓనాడు ఎండ ఎండ పోసే కాన్నో, మడిగ కాన్నో, తానం పోసే కాన్నో, దూసుకునే కాన్నో, ముడుచుకునే కాన్నో వెళ్ళి అని అయింది. ఇక శిఖలు శిఖలు అందుకొని తన్నుకున్నారు, 10 మందిలో వాడనే పడ్డారు.
10 మందిలో పడరా, అడ్డం పడరా?
కాదయ్యా, పంచాయతీ నిలేసుకుని జమని తెరుచుకున్నారు. ఇక
పంచాయతీ నిలేసుకున్నారు. ఏమైంది?
జమని తెరుచుకున్న కాడ పెద్ద మనుషులు ఏమంటారు ఎరికేనా? పెద్ద భార్య సూరమ్మ తప్పు కాదు, చిన్న భార్య సుబ్బమ్మ తప్పు కాదు, కోటి నందయ్య తప్పు అని చెప్పి పాలు పెట్టిన పెట్టిరు కోటి నందయ్యను.
ఏంటిది అది? భూమి కట్టిన ఇల్లు అనుకుంటున్నా, అటో 2 రూములు ఇటో 2 రూములు అనడానికి భూమి బయటకే అటో 20 గుంటలు ఇటో 20 గుంటలు అంటారా? నందయ్యను కోండి ఎట్లా పాలు పెట్టినట్టే?
ఎట్ల పాలు పెట్టినట్టంటే పెద్ద భార్య సూరమ్మ కాబట్టి కుడి రెక్క, కుడి కాలు, కుడి చెంప, కుడి చెవు, కుడి భాగం మొత్తం పెద్ద భార్యకు పెట్టిర్రు. ఇక ఎడమ రెక్క, ఎడమ కాలు, ఎడమ చెంప, ఎడమ చెవు ఈ మొత్తం చిన్న భార్య సుబ్బమ్మకు పెట్టిర్రయ్యా.
ఓవా మరి అదిగానే
ఉండకానే అద్దగానే ఎక్కడుంటదిరా, రెండోటి నడమే ఉంటది, పొలమాల మీదనే ఉంటది. ఇట్లా పాలు పెట్టాక అయ్యగారిని ఇద్దరు భార్యలు కదా, కుడి పక్కనేమో పెద్ద భార్య సూరమ్మ సుఖ పెడుతుంది, ఎడమ పక్కనేమో చిన్న భార్య సుబ్బమ్మ సుఖ పెడుతుంది. అయ్యగాడు వారం రోజుల వరకు బొబ్బరి గింజంత పానం బట్టి పట్టిండు.
ఒక్క భార్య సుఖ పెడితేనే ఒక్కొక్కరు బొత్తలు పెడతారు, ఇద్దరు సుఖ పెట్టగా పెట్టడా? ఇంకా చెప్పు, మంచిగా చెప్పు,
మంచిగానే ఉంటది.
మంచిగా అనిపిస్తా, మంచిగా
ఇట్లా సుఖ పెడతానా అదృష్టమే అనుకోవాలి.
అదృష్టం వాంది అనుకో.
ఇట్లా సుఖ పెడతా అంటే కొన్ని కొన్ని రోజుల వరకు ఇక ఊళ్ళందరూ గుత్త బస్సు మాట్లాడుకున్నదయ్యా, ఎములాడ పోతామని మొక్కులు పెట్టేస్తామని వాళ్ళు మాట్లాడుకుంటే ఈ పెద్ద భార్య సూరమ్మ కొంచెం నిట్టున్నది.
మంచిగా అనిపిస్తా. నిట్ట అంటే ఏంటిది మళ్ళీ?
రాయసుడు ఉంచుకున్నది.
రాయేశుడు దేవుడు
నిట్ట అంటే రోగిట్లా
లే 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 దేవుడు ఉన్నాడు, ఇక ఆమె దారుణం చేపించుకుంటది. అయితే ఏం చేసిందంటే ఇక నాకు ఇట్లన్న పిల్లలు కాకపోతారా, ఈ ఒక్కసారన్నా వరం బట్టి రాపోతే ఎములాడ పోతాను వరం బట్టి వస్తానని చెప్పి ఇక ముల్యం మూట చదువుకునే మొగ దగ్గరికి వచ్చి అయ్యా నేను ఎములాడ పోయేస్తా అని చెప్పింది. ఎర్రబస్ ఎక్కనే ఎక్కింది, ఎములాడ ఆయనే పాయ. ఇక ఎములాడ పోయింది, ఆమె పూజలు చేస్తుంది, అక్కడ సేవలు చేస్తుంది. ఆమె సంగతి అక్కడ ఉన్నదా? ఇక ఇంటికాడ చూడు, ఇక చిన్న భార్య సుబ్బమ్మ. సుబ్బమ్మ ఏం చేస్తుంది? భర్తకు తానా నీళ్లు పెడుతుంది. తానాన్ని నీళ్లు పెట్టి వేడి నీళ్ళు చల్లి తోడు చేస్తుంది. జాలాటి రేవున నీలాంటి బండల కాడ పెడుతుంది. రావయ్య నాదాన్ని తీసుకుపోతుంది. ఎడమ రెక్క, ఎడమ కాలు, ఎడమ చెంప, ఎడమ చెవు, ఎడమ భాగమే కడుగుతుంది కానీ కుడి పక్క సుక్క నీళ్లు పడనిత్తలేదు.
బాగా చూసిండు కోటండే, ఏమి అది లేకనే పాయే, ఇటుగా అడుగుతాడు ఇటంత చెమట వాసన వస్తుంది, రెండు లోట్లయితే అయిపోయి ఇటుగా అడగరాదు అన్నాడు. దున్నపోతు మారే చూసినట్టు చూసింది. దీంతో పెట్టుకుంటే గాలి పోయి కంపను కోసలు పెట్టుకున్నట్టు అన్నాడు. నోరు దగ్గర పెట్టుకున్నాడు. తుడుచుకున్నాడా వచ్చిండా కూసున్నాక అన్నం పెట్టింది. అన్నం తిన్నాడు. తిన్నాక పోయి పండుకున్నాడు. మల్లెశాల లోపల పట్టె మంచంలో పండుకుంటే వచ్చింది. వచ్చిన మొగని కాళ్ళు ఎంత గుంజుతాను అని ఎడమ కాలు ఒత్తుతుంది, ఎడమ రెక్కొత్తుతుంది, ఎడమ పక్క తల ఒత్తుతుంది అని కుడి పక్క రెక్క వాడిని ఎత్తలేదు. బాగా చూసిండు. ఏమే అది లేకనే పాయే, ఈ ఎడమ పక్క వస్తుంటే కుడి పక్క అంత తిమ్మిరచ్చినట్టు అవుతుంది, ఓ రెక్కిటేరాదు అన్నాడు. అన్నప్పుడే కనబడ్డది అక్కడ గాలి అంజనా సమితి కాలు ఎట్లా వస్తూ అంటివి, అంజనా సమితి రెక్కి ఎట్లా వస్తూ అంటివి అని అటు ఇటు అటు ఇటు చూసింది. నడింటున్నది ఇసుర్రవుతూ తీసుకొచ్చింది. కుడి కాలు ఎత్తెత్తే పరా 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 పటేలు అన్నాడు.
ఏ ముచ్చట చెప్తావు నువ్వు చెప్పు అంటే ఇదే అనే ముచ్చట మనిషికి భయం అవుతాడు చెప్తారే. అది దూరమా మౌరా వాస పరా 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 పటేల్ అనడానికి అని చేసింది అయ్యా, ఇరిగింది అని చెప్పాను.
ఇరిగినాక చాలా వైద్యులు రానే వచ్చింది. ఇక చాలా వైద్యులు వచ్చిర్రు, కంకపత్తులేసి కట్లు కట్టిర్రు, ఇక సంచులు ఉసుక పోసిర్రు, దూలానికి ఏలాడ తీసిర్రు. అయ్య కాలు బోరింగ్ కొడుతుంది అక్కడ, ఇక్కడ బోరింగ్ కొడుతుందా? ఇక్కడ సంగతి ఇక్కడ ఉండంగా ఎవరాడ పోయినా ఏమనుకుంటుంది, గుండంలో దానం చేసింది, లింగాన కానుకలు పెట్టింది, కంబాన కోటను కట్టేసింది, గుడెనక పోయింది, వరం పట్టింది. ఇక నా మొగుడు బచ్చీసులు తింటాడు కావచ్చు, ఇక నా మొగుడు జిలేబీలు తింటాడు కావచ్చు. ఓ అరొక్కటి కొనుక్కున్నది, ఇక ముల్యమూట చేసుకున్నది, ఇక ఎర్ర బస్సు ఎక్కిన ఎక్కి మళ్ళా ఇక సంబరంతో వస్తుంది, వరం బట్టి నా గర్భాన పిల్లలు కడుగుతారని. ఇంటికి వచ్చినాక ఎవరి మూల్యాలు ఎత్తుకొని ఇంటికి పోతా అంటే ఈమె వచ్చింది. ఇంటికి చూసే వరకు అయ్యగాని అక్కడ బోరింగ్ కొడుతుంది, కుడికాలు ఇరు రకాలు బోరింగ్ కొడుతుంటే బాగా చూసింది.
వాళ్ళు ఇరిగినాక
వాయ్యో నీ మొగ మధ్యలో నువ్వు నాయ్య, ఓ అయ్యా నీ కాలే తిరిగింది నాయ్య అని ముల్లాడు ఎత్తేసింది. ఆ ఉరికొచ్చి కుడికాలు ఏమాడు ఊరిటే ఊరుడు, ఓ నా కుడికాలు నువ్వే తిరిగి నా కుడికాలు, ఓ నా కుడికాలు నీకేమైంది కుడికాలు అని కాలు ఏమాడు ఒరుతాందిగా.
వాళ్ళు
ఒరుతాంటే బాగా ఎందుకు ఏడుతానవే, బాత్రూంలో జారిపడ్డను అంటాడు.
అవును మరి చెప్పాను.
ఎన్నెళ్ళు లేని జారిపడు, ఇయ్యలే పడ్డవా, ఎన్నెళ్ళు లేని పాకురు నీ మేనంకనే పట్టిందా లేదు, ఎట్లా ఇరిగిందో నాకు చెప్పు అంటది. ఇక బాగా చూసిండు, ఏం లేదే అది ఇటుపక్కొత్తు అంటే ఇటుపక్కొత్తు అని అన్నా గా అంటేనే పోయింది, గా లంజనా సమితి కాలెందుకు వత్తు అన్నామని చెప్పి ఇసురావు తీసుకొచ్చి నా కాలు ఎత్తేసిండో అన్న.
అన్నప్పుడే కనబడ్డది. నేను లేనప్పుడు లంజనా సమితి నా కాలు ఎట్లా వత్తు అంటివి, నేను లేనప్పుడు లంజనా సమితి నా చెయ్యి ఎట్లా వత్తు అంటివి అని అటు ఇటు చూసింది. అకిట గురికొచ్చింది. అటు ఇటు ఇటు చూసే వరకు వెనకాడిది రోలు కనబడుతుంది. ఆ మాత్రం లేవట్టుకొచ్చింది, లేవట్టుకొచ్చింది. అయ్యగాని కాని మీద ఎత్తే శరా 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 శటలు అన్నది. అయ్యో
అయితే నీ కాలు కూడా ఇరిగిందా?
ఎడమ కాలు కూడా ఇరిగింది. అయ్యగాడు తుడుంగొట్టి పలాగే ఎక్కిండు. నీ పని గట్ల అవుతుంది. రామ రామాయో దేవా రామాయో, వద్దయ్య ప్రాణనాథ రామ రామాయో దేవా రామాయో.
ఏ బాబా కాంచన, నువ్వు శాస్త్రం చెప్పంగానే మరి ఇట్లా అవుతుంది అని చెప్పాను కానీ నాకు కూడా గట్టి కాళ్ళు రుద్దే అని చెప్పి చేసుకోకుంటున్నాను. అట్లా కాదే, ఇద్దరు వెళ్ళాలనుకో ఎగురు ఎక్కువ ఉండాలి, దున్నపోతుల బట్టి వ్యవసాయం చేసుకుని నోరు పెద్దగా ఉండాలి. వింటారా? అట్లా నోరు పెద్దగా ఉంటేనే వ్యవసాయం నడుస్తుంది, వీని ఎగురు ఉంటేనే వీని సంవత్సరం నడుస్తుంది. బామా కాంచనమాల మొగంటే ఒక పని చేయనుండే ఇద్దరు వేళలు వేసుకుంటే వేసుకున్నాడు. కానీ పనమటి వాళ్ళలో ఒక భార్యకు పెద్ద భార్యకు ఇల్లు కట్టి, మరి అటువంటి తూర్పు భాగాన మాత్రం చిన్న భార్యకు ఇల్లు కట్టి, అక్కడ ఒక భార్యను ఇక్కడ ఒక భార్య నుంచి మరి వారం రోజులు ఆడ వారం రోజులు ఇక్కడ కాలంలో వేసేది ఉంటే మాత్రం ఏ లొల్లి కాపు ఏ చదవడం కాపు. ఆయన తెలియలేక మాత్రం కాలు కొట్టుకుని చచ్చిపోయాడు. కానీ నేను గట్ల కాదు, నీ మాటలకు భయపడి కనుక నేను ఇక్కడ ఆగిపోయేటోని కాదు బామా. పోతన్నా ఇక పోతన్నా నాని ఆగో ముందుకు 3 అడుగులు వేసిండే అమ్మో మాయమ్మ.
నాదా నా మీద షర్తు వాదం కట్టుకొని వెళ్ళిపోతున్నావు. నేను పెళ్లి చేసి కచ్చుకుంటా, నేను పిల్లగంటను అంటున్నావు.
గంట
కంటావు గాని ఎన్ని రోజులల్లా కంటావయ్యా?
ఎన్ని రోజుల గంట?
అవును,
ఎన్ని రోజుల గంట అంటే దానికి లెక్క ఉంటుందే.
షరతుకొచ్చింది కాబట్టి ఎన్ని రోజులల్లో కంటావో చెప్పాలి నాకు.
ఎన్ని రోజులైతే మళ్ళా పేర్లు వేసుకుంటా ఏడాది ఏడాది వరకు మాత్రమే ఏడాది లోపు కొడుకునన్న బిడ్డ కనిసు పెడతా.
ఒకవేళ ఏడాది తిరగక ముందు నువ్వు కొడుకునని బిడ్డను కనకపోతే నేను కట్టుకున్నట్టు లంగ కట్టుకోవాలి, నేను కట్టుకున్నట్టు చీర కట్టుకోవాలి, నేను తొడుక్కున్నట్టు రేఖలు తొడుక్కోవాలి, నేను వేసుకున్నట్టు గాజు వేసుకోవాలి. నేను ఊడిసినట్టుగా చీపిరి చేత బట్టి ఇల్లు మేడలు వాకిళ్ళు శుద్ధి పెట్టాలా?
ఓయ్యా, నువ్వు ఆపంచు చేయాలి.
ఏం పాట
నొత్తానంటే వస్తాలే కాళ్ళరెక్కలు.
ఏంటిది? కానీ బాబా కాంచనమాల ఏదో మాట దారి కనుక నేను ఏడాది లోపే నేను కొడుకున్న బిడ్డ కానీ నేను కంటరాన్ని అంటే కనకపోయి ఉంటే మాత్రం నా ఆడదాని లెక్క సిర కట్టుకోవాలన్నావు.
ఏయ్, ఏయ్.
బామా కాంచనమాల, ఒకవేళ కనుకనేమి ఏడాది లోపు కొడుకులున్న బిడ్డ నాకు కనిసు పెట్టేది ఉంటే నువ్వు దేనుకుంటావే,
నాదా నువ్వు కనేది ఉంటే నువ్వు తీసుకొచ్చిన దాని కింద నీ కింద ఎల్లా కాలం దాసి పనులు ఎత్తనే నాదో.
తప్పకుండా మాత్రం నేను తీసుకొస్తా, ఇక నేను పోతాను నాని. రాజు కాంచనశీల మహారాజు అయ్యో.